Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. షుగర్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఇది తినొద్దు, అది తినాలి, ఇంతే తినాలి, ఇలానే తినాలి అని చెప్పేసి. చాలా వరకు అందరికీ ఏం తినాలో తెలుసుంటుంది, అసలు ఏం తినకూడదు అనే విషయం ఈరోజు మనతో మాట్లాడడానికి డాక్టర్ లక్ష్మి గారు ఉన్నారు, ఆయుర్వేదిక్ జనరల్ ఫిజిషియన్. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో షుగర్ పేషెంట్ అంటే షుగర్ వచ్చిన వాళ్ళందరికీ పాపం ఆల్మోస్ట్ ప్రతిరోజు భయపడుతూనే ఉంటారు, ఇప్పుడు ఇది తింటే ఎంత అవుతుంది, అది తింటే ఎలా అవుతుంది అని చెప్పేసి. అండ్ బయట నుంచి చాలామంది చాలా చెప్పేస్తూ ఉంటారు. సో ఏం తినాలో తెలుసు కానీ ఏం తెలి ఏం తినొద్దు అనేది చాలా మందికి ఇంకా డౌటే ఉంది. సో ఏం తినకూడదు అనేది ఒక క్లారిటీ ఇస్తారా ఈరోజు?
యాక్చువల్లీ ఆయుర్వేదంలో పథ్య పథ్యం, పథ్యం అంటే ఏది తినాలి, అపథ్యం అంటే ఏది తినకూడదు.
ఓకే ఓకే
ఇది ఒక సపరేట్ టాపిక్ అండి. దాని గురించి ఒక గ్రంథమే రాశారు పథ్యాపథ్యాల గురించి.
ఓకే
ఒక రోగం మనకు వచ్చింది అంటే ఆ రోగం తగ్గాలి అంటే అసలు ఏవి తినాలో ఏవి తినకూడదు కరెక్ట్గా తెలుసుకుంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ రోగాలు తగ్గిపోతాయి అని చెప్పి యాజ్ పర్ ఆయుర్వేదంలో చెప్తారనమాట. ఇదే పథ్యాపథ్య విబోధిని అని చెప్పి పర్టికులర్ ఒక బుక్ ఉంటుంది మనకి.
ఓకే
కంప్లీట్గా ఓన్లీ diet రెజీమ్తోనే డిసీజెస్ తగ్గించవచ్చు. ఇది కాన్సెప్ట్ ఆయుర్వేదంలో.
ఓకే
జనరల్గా మెడిసిన్స్ వరకు వెళ్ళొద్దు, మెడిసిన్స్ వెళ్ళక ముందే ఫుడ్తోనే ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలగాలి, ఇది అసలు మెయిన్ కాన్సెప్ట్ ఉంటుంది. డిసీ మనం మెడిసిన్ ఇచ్చినా సరే, ఇప్పుడు ఈరోజు ఇన్సులిన్ ఇస్తాం, నువ్వు మళ్ళీ తింటావు, తింటే ఖచ్చితంగా షుగర్ పెరుగుతుంది.
అవును అవును
సో ఇక్కడ మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే diet కంట్రోల్ చేసుకుంటుంటే మన షుగర్ లెవెల్స్ అనేది సెట్ అవుతూ ఉంటుందన్నమాట. సో మనం అది చేయనప్పుడు ఎంత ఇన్సులిన్ తీసుకుంటున్నా కానీ అది ఆ రోజుకి తాత్కాలికంగా అవుతుంది, కానీ మళ్ళీ నీ బాడీ మళ్ళీ దాన్ని అసిమిలేట్ చేసుకోవడానికి కష్టమవుతూ ఉంటుందన్నమాట.
అవును. ఓకే
సో ఇట్లాంటప్పుడు మనం ఏమేమి తినకూడదు, ఆయుర్వేదంలో ఏం చెప్పారు, ఏ ఇలాంటి ఎలాంటివి తినకూడదు అనేది మనం చూద్దాం.
ఓకే
ఫస్ట్ దీంట్లో ఫస్ట్ చెప్పేది ఏంటంటే కొత్త బియ్యం.
ఓకే
కొత్త బియ్యం అనేది మనం అసలు వాడకూడదు అనమాట. ఎప్పుడు సంవత్సరం పాటు ఎండబెట్టిన బియ్యము అట్లాంటివే మంచిది అని చెప్పి చెప్తారు. షష్టికశాలి ధాన్యం అని చెప్పి చెప్తారు.
ఓకే
సో అలాంటి అలాంటివి పాత బియ్యం అవి మాత్రమే యూజ్ చేయాలి అంటారు. నెక్స్ట్ యూషం. యూషం అంటే మనకి జనరల్గా సూప్స్, ఎక్కువగా సూప్గా ఉండేలాగా, సూపీ కైండ్ ఆఫ్ థింగ్స్ లాగా ఉండేలాగా తీసుకోండి అని చెప్తారు.
ఓకే
నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ ఈ ఉలవలు ఉన్నాయి కదా, సో ఉలవలు ఉలవలు కూడా పాత ఉలవలు ఎక్కువ తీసుకోమని చెప్తారనమాట.
అవును.
వాటిని కూడా మనం ఏంటంటే ఉలవ చారులా కానీ, సో అవి ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళు పర్టికులర్గా షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిందనమాట ఇది ఉలవలు అనేది.
ఓకే
సో అది మనకి ఏం చేస్తుందంటే కొవ్వు కరిగిస్తుంది, బాడీలో ఫ్యాట్ తగ్గుతుంది. మీకు బాడీలో ఒక సెల్ ఏదైతే మనకి ఇన్సులిన్ రెసిస్టెంట్ అని చెప్తామో, అంటే దానికి ఇన్సులిన్ మన బాడీలో కావాల్సినంత ఇన్సులిన్ ఉంటుంది, బట్ సెల్ రిసీవ్ చేసుకోదు.
ఉంటుంది,
మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ మీరు ఖర్చు పెట్టుకోలేరు, ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి మీ దగ్గర ఉన్నప్పుడు, అంటే మిమ్మల్ని ఇంట్లో రెస్ట్రిక్ట్ చేసేసారు, అలాంటప్పుడు మీ రెస్ట్రిక్షన్స్ తీసేలాగా చేసేదన్నమాట.
ఎస్. ఓకే.
సో ఈ ఈ ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంటుందో మనం దాని నుంచి రిలీవ్ చేసి చేసేదే ఈ ఉలవలు అనమాట.
ఉలవలు, ఓకే,
ఉలవ చారు. జనరల్గా ఉలవ చారు అనేది మనకి ట్రెడిషన్లో ఉంది.
ఫేమస్. ఎస్,
సో ఇది మన health కి, కండిషన్కి మంచిది అనేది మన పూర్వకాలంలోనే తెలుసుకొని ఏ టైప్ ఆఫ్ ఇంట్రడ్యూస్ చేయాలి అనేది చెప్తుంటారు మనకి.
అవును
ఈ ఉలవ చారులాగా తీసుకోవచ్చు. ఏవైతే ఉడవలు ఉలవలు ఉన్నాయో వాటిని ఉడకబెట్టి కూడా తీసుకోవచ్చు.
అవును.
సో ఈ ఉలవలు ఉడకబెట్టి తీసుకుంటే అంటే మజిల్ మాస్ పెరుగుతుంది మనకి.
కరెక్ట్.
సో ఈ ఉలవలు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మిల్లెట్స్.
ఓకే
మిల్లెట్స్ ఇన్ జనరల్గా చెప్పేదే అందరు తీసుకోవాల్సిందే. నెక్స్ట్ గోధుమలు చ- అంటే ఇవి ఆ, వీటిల్లో యాక్చువల్లీ మనకి సన్నగా ఉండే వాళ్ళు ఉలవలు తీసుకోకూడదు.
ఓకే.
సో అది లావుగా ఉండే వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. అది కూడా ఒకటి మనం తెలుసుకోవాలంటే ఉలవలు మంచిది షుగర్కి, కానీ ఇలాంటి వాళ్ళు తీసుకోకూడదు.
ఓకే.
సో ఆ కండిషన్ ఒకటి చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లా. అండ్ ఇంకొకటి ఈ మనకి పాత బియ్యం ఏదైతే ఉందో దాన్ని అలా సూప్గా చేసుకొని తాగొచ్చు.
గోధుమలు.
బట్ మనకి కొత్త బియ్యం ఏదైతే ఉందో దాన్ని కూడా సూప్గా చేసుకొని తాగకూడదు అనమాట.
ఓకే.
సో అలా కూడా ఉంటుంది. మనకి ఏదైనా సరే కొత్తవి మాత్రం వాడకూడదు. ఇంకొకటి గుమ్మడికాయ.
ఓకే.
గుమ్మడికాయ కూడా వాడొద్దనే చెప్తారు షుగర్ వాళ్ళకి.
అవునా? ఓకే.
షుగర్ వాళ్ళకి పర్టికులర్గా చెప్తారనమాట. ఇట్లా గుమ్మడికాయ కానీ మనకి ఊ- కూరలు చేసుకొని తింటుంటారు మనకి.
అవును. బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా తాగుతారు చాలా మంది.
ఆహా, అది వేరు. యాక్చువల్లీ బూడిద గుమ్మడికాయ is different.
Yeah.
మనకి ఎల్లో గుమ్మడికాయ ఉంది కదా, సో ఆ గుమ్మడికాయ అనేది షుగర్ పేషెంట్స్కి ఎస్పెషల్లీ చెప్తారు తీసుకోకూడదు అని చెప్తారు అనమాట.
ఓకే. ఓకే.
అండ్ వీటిల్లో జనరల్గా మనం పెరుగు తీసుకోకూడదు. పెరుగు, పాలు అనేది జనరల్గా ఏంటంటే షుగర్ ఉన్న పేషెంట్స్ వాళ్ళకి తీసుకోకూడదనే చెప్తారు ఆయుర్వేదం ప్రకారం.
ఓకే.
మనకి ఏదైనా తీసుకుంటే మజ్జిగలాగా తీసుకోవచ్చు, బట్ యాక్చువల్లీ పెరుగు పెరుగుగా తీసుకోకూడదు, ఎందు- అది ఆయుర్వేదంలో చెప్తారనమాట.
ఓకే.
ఇంకా మనకి ఏంటి అంటే స్- పాలు, పాలతో చేసిన స్వీట్స్ అట్లా కూడా ఏం తీసుకోకూడదు.
ఓకే.
జనరల్గా ఏమనుకుంటారు, షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం తీసుకోవచ్చు, ఏం కాదు, Sugar level పెరగదని.
Yes. Sugar.
అస్సలు లేదండి, ఆయుర్వేదంలో కూడా బెల్లం కూడా తీసుకోవద్దనే చెప్తారు.
ఓకే.
సో ఇది కూడా అందరూ ఉన్న అపోహే, షుగర్ ఉండదు.
బెల్లం వచ్చేది కూడా షుగర్ కేన్ నుంచే కదా.
ఆహా, అది అది ఒక చిన్న లాజిక్ మిస్ అవుతూ ఉంటారు.
అవును.
సో బెల్లం కూడా అవాయిడ్ చేయమనే చెప్తుంది ఆయుర్వేదంలో కూడా మనకి.
ఓకే.
షుగర్ కానీ, షుగర్ కేన్ జ్యూసెస్ కానీ, షుగర్తో వచ్చే పదార్థాలు ఏవైనా సరే అవాయిడ్ చేయమనే చెప్తారు. ఆల్కహాల్స్ కూడా అవాయిడ్ చేయమనే చెప్తారు ఈ ఈ ఆయుర్వేదం ప్రకారం. సో ఇట్లాంటివి మనం ఏవి తీసుకోకూడదు.
ఇన్సులిన్కి ఆకులు వస్తున్నాయి ఈ మధ్య, చెట్లు ఇంట్లో పెంచుకొని ఆకులు తెంపేసుకొని తింటూ ఉంటారు, అది మంచిదేనా?
అవును, తింటున్నారు.
ఇది
అది కొంతవరకు ఎఫెక్ట్ వస్తుంది కానీ అది అదేమి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్ అనేం కాదు. కొంతవరకు పనిచేస్తుంది బాడీలో. కానీ అది కం ఏదైనా సరే మీరు తిండి తగ్గిస్తేనే షుగర్ కంట్రోల్ ఉంటుంది.
ఓకే.
ఈ ఇన్సులిన్ ఆకులు తినండి, మెంతులు తినండి, ఏమన్నా తినండి, బట్ మీ దానికి తగ్గట్టు food తీసేసుకున్నారనుకో ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
ఓకే. ఓకే.
సో diet అనేది కంపల్సరీ కంట్రోల్ ఉండాలి మనకి జనరల్గా.
మరి రైస్ కూడా పూర్తిగా తినకుండా ఉండమని చెప్తారు.
అది యాక్చువల్లీ రైస్ మనకి గోధుమలు కూడా చెప్తారండి. గో గోధుమలు కూడా ఆయుర్వేదంలో తీసుకోమని చెప్తారు. రైస్ కూడా ఓన్లీ పాత రైస్ మాత్రమే చెప్తారు.
ఓకే.
ఆయుర్వేదంలో తీసుకోవాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో పాత రైస్ మాత్రమే చెప్తారు, గోధుమలు చెప్తారు, మిల్లెట్స్ చెప్తారు, ఇవన్నీ తీసుకోవచ్చు.
ఓకే.
సో ఈ ఇంతవరకు తీసుకోవచ్చు. బట్ యాక్చువల్లీ అవే అంటే మీన్స్ రోజు చపాతీ తిన్నా కానీ మనకి మనకి కావాల్సినంత ఫైబర్ ఉండదు. అండ్ చపాతీలో మనం వాటర్ కంటెంట్ చాలా తక్కువ యూజ్ చేస్తాం.
అవును.
సో దీనివల్ల ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ మోషన్ ఫ్రీగా అవ్వదు, మళ్ళీ అవి సెకండరీ ఇష్యూస్ కూడా వస్తాయి. సో దానికి తగ్గట్టు చపాతీలు వాడితే మాత్రం ఎక్సెస్ మన కర్రీలో వాటరీ వెజిటబుల్స్ ఎక్కువ యూజ్ చేసేలాగా చూస్తారు జనరల్గా. అంటే బీరకాయ, సొరకాయ ఈ టైప్లో నీళ్ళ పదార్థాలు, ఫైబర్ పదార్థాలు ఎక్కువ ఉంటాయి కదా, ఇవి తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అన్నం అవాయిడ్ చేయమని చెప్తే కొత్త అన్నం అవాయిడ్ చేయండి, పాత అన్నం తీసుకోవచ్చు.
సింగిల్ పాలిష్డ్ రైస్ కూడా
తీసుకోవచ్చు, అవి పాత అన్నమే తీసుకోవాల్సి ఉంటుంది.
Yes, okay ma'am, thank you.
Thank you అమ్మా.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.